హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇదిగోండి, ఇంకా మా అబ్బాయి వాళ్ళు అయితే కాలేజీ నుంచి వచ్చి చదువుకుంటున్నారనమాట. ఎగ్జామ్స్ మా పెద్ద అబ్బాయికి ఐదో తారీఖు నుంచి ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. ఇంకా అందుకని వాళ్ళు వచ్చి చదువుకుంటున్నారు. ఇంకా అలానే మా చిన్న అబ్బాయి కూడా వర్క్ ఉంటే రాసుకుంటున్నారనమాట. ఈరోజు ఈవినింగ్ టు తెల్లారి మార్నింగ్ వరకు నేను ఏం పనులు చేసుకున్నానో చూపిస్తున్నాను అనమాట. ఈ శుక్రవారం సాయంత్రం నుంచి శనివారం మార్నింగ్ వరకు నేను ఏమేం పనులు చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. ఇగోండి, ఇద్దరు అయితే చదువుకుంటున్నారు. ఇగోండి, అంట్లు అయితే తోమేశాను అనమాట. ఇంకా అది వీడియో అయితే తీయలేదు, కొన్ని కొన్ని మర్చిపోతున్నాను ఫ్రెండ్స్ తీయటం. ఇగోండి, షింక్ అంతా నీట్గా పెట్టుకున్నాను. ఇగోండి, ముద్దపప్పు చేశాను. టమాటా పచ్చిమిరకాయలు పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్, అందుకని అందులోకి ముద్దపప్పు అయితే చేశాను అనమాట. ఇటువైపు అన్నం కూడా వండేసాను. పచ్చడి అయితే చేయాలి ఫ్రెండ్స్, మీకు చూపిద్దామని ఇంకా అది తర్వాత చేశాను, చూపి వీడియో తీస్తా చేశాను. ఇగోండి, ఒక అరకిలో టమాటాలు, ఒక పది రూపాయలు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను టమాటాలు. ఇంకా అరకిలో టమాటా ముక్కల్లో పది రూపాయలు పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, ఆయిలు, కొంచెం చింతపండు వేయటం మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇంకా రుబ్బేటప్పుడు వేసి రుబ్బాను. ఇంకొంచెం పసుపు అనమాట. కొత్తిమీర కూడా వేయండి, నాకు ఇక్కడ అవైలబుల్లో లేదు, నేను అందుకని వేయలేదన్నమాట. వెల్లుల్లి, జీలకర్ర, పసుపు, చింతపండు, నూనె వేసి బాగా మగ్గాలన్నమాట. అందులో వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మగ్గనివ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా కొంచెం వాటర్ ఉందన్నమాట. పూర్తిగా వాటర్ అంతా పోయేదాకా మగ్గాలన్నమాట, ఎగిరిపోయేదాకా. అప్పుడే బాగుంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పేసి నేనైతే రోట్లో నూరట్లేదన్నమాట, బాండీలోనే పప్పు గుత్తితో రుబ్బేస్తున్నాను అనమాట. రోట్లో వచ్చినంత టేస్ట్గా బాగుండిద్ది, మీరు కూడా ట్రై చేయండి. చట్టి పచ్చడి అంటారు కదా, అలా చేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇంకా చట్టి పచ్చడిలాగా ఇంకా బాండీలోనే రుబ్బేసేస్తున్నా. వేడి వేడిగా ఉన్నప్పుడే రుబ్బేసామనుకోండి బాగా మెత్తగా మెదిగిపోయిద్ది. ఇదిగో చూడండి ఎలా మెదిగిపోయిందో. టేస్ట్ కూడా అలానే ఉండిద్ది ఫ్రెండ్స్, రోట్లో నూరితే ఎలా వచ్చిద్దో అలానే ఉండిద్ది అనమాట. ఇంకా అదైతే వేసుకొని ఇదిగోండి అప్పడాలు, పప్పు ఇవి వేసుకొని తింటున్నాం అనమాట. ఇంకా నైటు ఇంకా వాకి ఇల్లులు అవి ఊడ్చేసేసాను, నా పని అంతా చేసుకొని ఇంక లాస్ట్కి తింటున్నాం అనమాట అన్నం. ఇదిగోండి పప్పు పచ్చడి వేసుకొని ఇంక ఇది తెల్లారి పడుకున్నాం కదా, ఇంకా తెల్లారి ఐదింటికి లేచాను అనమాట. వాకిలి ఊడ్చే వంతు నాది వచ్చింది ఫస్ట్ నుంచి. ఇంకా గేటు తాళాలు అయితే తీస్తున్నాం, నైట్ గేటుకి తాళాలు వేస్తారులేండి. ఇంకా గేటుకి తాళాలు అవి తీసి ఇంకా వాకిలంతా ఊడ్చి కడిగి, పెద్ద వాకిలి ఫ్రెండ్స్ మాది.
ఇంకా టైం ఎక్కువ పట్టిందనమాట, అరగంట పట్టిందనమాట ఊడ్చి కడగడానికి ముగ్గేయటానికి. నాకు ఈ గేటు తాళం తీయటమే చాలాసేపటి దాకా రాలేదనమాట. తుప్పు పట్టింది, కొంచెం గట్టిగా ఉంది తీయటానికి. ఇంకా మా అబ్బాయి చేత తీపిచ్చాను, నాకు తోడుగా వచ్చాడనమాట మా అబ్బాయి. ఐదింటికి కదా, కుక్కలు చాలా ఉంటున్నాయి ఫ్రెండ్స్ ఇప్పుడు రోడ్డు మీద నైటు. కుక్కల్ని పట్టుకెళ్ళే వాళ్ళు కూడా రావట్లేదు ఫ్రెండ్స్. ఇంకా నాలుగైదు కుక్కలు ఉంటాయి. ఇంకా భయం వేసి మా అబ్బాయిని ఎత్తే తోడు తెచ్చుకున్నాను అనమాట. నేను అడిగాను మా అబ్బాయిని, నాకు తోడు ఉంటావా నాన్న అంటే ఉంటానని చెప్పేసి ఏదో అన్నాడు ఫ్రెండ్స్, ఏదో తమాషాగా అన్నాడు. ఆ మాట ఏందో నాకు గుర్తు రావట్లేదు మీకు చెప్దామంటే. నేను ఫస్ట్ తారీఖు నుంచి ముగ్గేయాలన్నా ఐదింటికే లెగిచ్చి నాకు కొంచెం తోడుంటావా నైట్ ముగ్గేయటానికి, లేపితే లెగుస్తావా ఐదింటికి అంటే మా అబ్బాయిని లెగుస్తాను మమ్మీ, నీకోసం నేను ఎరైనా అవుతాను సరైనా సరైనా అవుతాను అని తమాషాగా డైలాగులు చెప్పాడు అనమాట మా అబ్బాయి. నాకు అలానే వచ్చాడు ఫ్రెండ్స్ లేపితే ఐదింటికి. తనే వీడియో తీశాడనమాట. నేను ఇంకా ఊడ్చి కడిగి ముగ్గేసేదాకా తనే నాకు తోడుగా ఉన్నాడు అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానన్నమాట. మాకు వీధి లైట్ వెలుతురు పడట్లేదు ఫ్రెండ్స్, కొంచెం దూరంగా ఉందన్నమాట వీధి లైటు. పెద్ద చెట్టు ఉంటుంది, ఇంకా అందువల్ల వెలుతురు అంతగా పడట్లేదు. ఇగోండి ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ తారీఖు నుంచి నాకు స్టార్ట్ అయిందనమాట నా డే ముగ్గేయటానికి. ఈ నెలలో నెలకొకళ్ళం వేస్తాము. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. నా వీడియోలు అయితే చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి నా వీడియోలు. నెక్స్ట్ వీడియోలో జున్ను ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. జున్ను తీసుకున్నాను అనమాట, జున్ను పాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. జున్ను పాలు తీసుకున్నాను. మా పక్కింటి ఆవిడ వేరే వాళ్ళు అమ్ముతున్నారంటే తను తెచ్చుకుంటా నాకు కూడా తెప్పించి ఇచ్చిందనమాట. ఇంకా అవి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను అనమాట. ఎలా వచ్చింది నేను చేసిన జున్ను అనేది. ఇదిగోండి ముగ్గు కూడా వేసేసాను. ఇంకా వెలుతురు రాలేదు కదా, చీకటిగానే ఉంది కదా, అందుకే ముగ్గు క్లారిటీగా కనిపించట్లేదు మీకు. ఇదిగోండి ఇంకా అంట్లు నైట్ తోమిన అంట్లన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, మనం చేసే పనుల వల్ల అవతల వాళ్ళు బాధపడకూడదు అనమాట. మన మాటలకి మన చేతలకి అవతల వాళ్ళు బాధపడకుండా ఉండేలాగా మనం చూసుకోవాలి. ఏదో ఒక రోజు ఏదో ఒక చోట బాధపడతానే ఉంటారు. మనకు చేతనైనంత వరకు అవతల వాళ్ళని బాధపెట్టకుండా చూసుకోవాలి. కానీ కుదరటం లేదు ఈ రోజుల్లో. ఎక్కడో ఒక చేట బాధపడుతూనే ఉన్నారు. వాళ్ళ యువతల అవతల వాళ్ళకి నచ్చినట్టు మనం బతకాలంటే చాలా కష్టం అవుతుందన్నమాట ఈ రోజుల్లో.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఎలా నడుచుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఏ చిన్న మాట మాట్లాడినా అవతల వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు, బాధపడుతున్నారు. అయినోళ్ళైనా బయట వాళ్ళైనా ఎవరైనా సరే ఒక మాటని మంచిగా తీసుకోవట్లేదు, అపార్థాలే ఎక్కువగా ఎతుకుతున్నారనమాట. ఇగోండి పాలు కాస్తున్నాను, అన్నం కూడా వండేసాను అనమాట. మా అబ్బాయి పులిహోర చేస్తానన్నా వద్దన్నాడు ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ చేస్తానన్నా వద్దన్నాడు. ఇంకా దొండకాయలు అయితే చేస్తున్నాను అనమాట, దొండకాయ వేపుడు చేస్తున్నాను. క్యారేజీ వద్దని చెప్పేశాడు, కాలేజీలో ఏ భోజనాలు ఉన్నాయంట. ఇంక అందుకని చెప్పేసి నేను నిదానంగా చేసుకుంటున్నాను అనమాట వంట. మా అబ్బాయి రెడీ అయ్యి ఇడ్లీ తెచ్చుకొని తిని వెళ్ళిపోతాడు. ఇగోండి పెద్ద అబ్బాయి ఇంక ఇంట్లోనే ఉండి చదువుకుంటున్నాడు అనమాట. ఇంక ఇల్లు అది ఊడుస్తున్నాను ఫ్రెండ్స్. అవతల వాళ్ళని బాధ పెట్టకుండా ఎలా మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. వాళ్ళు చేసే పనులు నచ్చట్లేదు ఫ్రెండ్స్, కానీ నచ్చట్లేదని చెప్పి ఇక మార్చుకుందామని చూసినా కానీ కుదరటం లేదు, వినట్లేదు అనమాట. ముందు మనుషులు ప్రతి దానికి పదార్థాలు తీస్తున్నారు తప్ప మంచిగా ఆలోచిద్దాము, మంచి మంచిగా చేద్దాము అని అసలుకే ఆలోచించట్లేదు అనమాట. మనం వాళ్ళ మంచిగా చెప్పినా కానీ చెడుకే చెప్పాము అనుకుంటున్నారు. ఎలా తీసుకోవాలో కూడా తెలియట్లేదు ఈ రోజుల్లో. అవతల వాళ్ళకి సలహాలు ఇచ్చి మంచి సలహాలు ఇచ్చినా కానీ చెడుగానే ఆలోచిస్తున్నారు అనమాట, మంచిగా తీసుకోవట్లేదు. అలాంటి రోజులు వచ్చినాయి అన్నమాట ఇప్పుడు మాత్రం. ఎంత నచ్చ చెప్పినా కానీ వినట్లేదు, చెడేదో ఇద్దని చెప్తున్నా కానీ వినట్లేదు అనమాట. ఇంకోండి దొండకాయ వేపుడు అయితే చేద్దామని దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక బట్టలు అయితే ఉతికేసాను అనమాట. క్యారేజ్ అవసరం లేదు కదా, నిదానంగా చేసుకుందాంలే అని. ఇగోండి జున్ను పాలు ఇంకా మా పక్కింటి ఆవిడ ఇచ్చిందనమాట. ఈ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది, గడ్డ కట్టినాయి అంట. ఇంకొంతసేపు నీళ్ళల్లో ఉంచితే గడ్డ కరిగిద్దిగా, ఇంకా వండాలన్నమాట. ఇదిగోండి ఇంకా దొండకాయ వేపుడు చేద్దామని చెప్పేసి గిన్నె పెట్టాను, వెడల్పాటి గిన్నె. అందులో ఆయిల్ అయితే పోస్తున్నాను. ఈ ఫ్రైలు చేసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్ మనం కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. నేను ముప్పావు కిలో దొండకాయలు కట్ చేశాను. ఇంకా వెడల్పాటి గిన్నె తీసుకుని ఆయిల్ వేసాను, ఐదారు స్పూన్ల ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేసాను. అవి వేగిన తర్వాత పెద్ద ఉల్లిపాయలు, వెల్లుల్లి దంచి వేసాను అనమాట. ఇదిగోండి వెల్లుల్లి కూడా దంచి వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, సింపుల్గా ఉంటుంది కర్రీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. రసంలోకి, పప్పులోకి, చారులోకి కూడా చాలా బాగుంటుంది ఇది. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిద్ది అనమాట. ఇవన్నీ ఇంకా కొంచెం కచ్చా పచ్చాగా వేగిన తర్వాత ఇంకా దొండకాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా దొండకాయ ముక్కలు వేసి అందులో సాల్ట్ అయితే వేసుకోవాలి, తొందరగా మగ్గిద్ది. పసుపు వేయమాకండి ఫ్రెండ్స్, ముందే ముందే వేస్తే మగ్గవు అనమాట ముక్కలు. ఇంకా అందుకని ఇగోండి సాల్ట్ వేసి అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెడితే మగ్గిపోయిద్ది అనమాట. దొండకాయ కానీ, బెండకాయ కానీ, బంగాళదుంపలు కానీ త్వరగా మగ్గిపోతాయి. ఇగోండి చూసారా, కలర్ షేడ్ అయ్యింది. ముందు మనం ఏ కర్రీ చేయాలన్నా కానీ వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. సరిపడా ఆయిల్, నూనె, పోపు దినుసులు అన్నీ సరిసమానంగా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఏదైనా మనం ఇష్టంగా ప్రేమగా చేస్తేనే ఆ కర్రీ కూడా టేస్ట్గా ఉండిద్ది అనమాట. ఏదో చేద్దాంలే ఆడ పడేద్దాంలే అని చేస్తే అట్నే ఉండిద్ది అనమాట. ఇంకో కొంచెం మగ్గిన తర్వాత ఇగోండి పసుపు వేసి అంతా కలిసేలాగా కలిపాను అనమాట. ఇప్పుడు ఇంకా పూర్తిగా మగ్గిన తర్వాత కారం కూడా వేసి కలిపేస్తే పచ్చి వాసన పోయేదాకా వేయించి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమేనా అనమాట. ఈ డే ఇలా జరిగిపోయింది ఫ్రెండ్స్ నాకైతే. మీకు ఎలా జరిగిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో జున్ను జున్ను వీడియో తీసి పెడతాను. బాయ్ అండి.